ఎండలో ఎండి వానలో తడిసి పశువులకు, మేకలకు, గొర్రెలకు, అదేవిధంగా కోళ్లకు వాటి యొక్క సంరక్షణకు, వాటిని సంరక్షి సంరక్షిస్తున్నటువంటి రైతులకు కూడా మంచి చేయాలని వాటి యొక్క సంరక్షణను ఇబ్బందులు లేకుండా వాటి అంటే ఈ మనం చూస్తూ ఉంటాం, ఎటువంటి షెడ్యూల్ లేకుండా, ఎటువంటి సంరక్షణ లేకుండా కో మా మేకలు కానీ గొర్రెలు కానీ పశువులు కానీ బయట కట్టేసి వండ వానకి తడుస్తూ ఉంటాయి, ఎండకి ఎండుతూ ఉంటాయి, చాలా అరో అనారోగ్యాలు పాలవుతూ ఉండటం వలన వాటి యొక్క సంరక్షణ భారం కూడా ఎక్కువ ఎక్కువ అవటం వలన సో రైతులు వాటిని పెంపకాన్ని చేసేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇబ్బందిగా ఇబ్బందికరంగా ఉండేది. కానీ వాటిని యొక్క వాటిని సంరక్షించడానికి ముందుగానే అంటే ఎలక్షన్ క్యాంపెయినింగ్లోనే ఇప్పుడు ఆంధ్ర ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎలక్షన్ క్యాంప క్యాంపెయిన్లోనే ఒక హామీ ఇవ్వడం జరిగింది. మేము మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము పశువులకి, మేకలకు, గో మా అదేవిధంగా కోళ్లకు సంబంధించినటువంటి షెడ్ల నిర్మాణాన్ని చేస్తామని ఒక హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీలో భాగంగానే కూటమి ప్రభుత్వం జూలై ఫస్ట్ తారీఖున గోకులాల షెడ్ల నిర్మాణం పథకాన్ని తీసుకురావటం, ఆ పథకాన్ని ఆ పథకం ప్రకారం రైతులకి ఆ కోళ్ళ కానీ లేదా పశువులకు కానీ వేసేటటువంటి షెడ్లకి నిర్మాణానికి మ్యాక్సిమం కూడా నైంటీ పర్సెంట్ అంటే రెండు రెండు నాలుగు ఆరు పశువుల షెడ్ల నిర్మాణానికి నైంటీ పర్సెంట్ వరకు రాయితీలు ఇవ్వటం ఇవ్వటం జరుగుతుంది. అంటే నైంటీ పర్సెంట్ గవర్నమెంట్ చెల్లిస్తే మిగతా టెన్ పర్సెంట్ మాత్రమే రైతులు వాటి యొక్క సంరక్షిస్తూ ఎవరైతే సంరక్షిస్తున్నారో వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టాల్సి ఉంటుంది. అదే ఎక్కువగా పశువుల్లో చూస్తే ఎక్కువగా ఆరు పశువులు గల గల షెడ్లు ఎక్కువ నిర్మాణం చేయడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపడం జరుగుతుంది. అదేవిధంగా గొర్రెలకు కానీ మేకలకు కానీ కోళ్ళ షెడ్లకు కానీ సెవెంటీ పర్సెంట్ వరకు రాయితీని ఇస్తున్నారు. సో దీనివలన గవర్నమెంట్ సెవెంటీ పర్సెంట్ చెల్లిస్తూ చెల్లియటం వలన రైతులకి ఆ దాని యొక్క సంరక్షిస్తే రక్షి సంరక్షించేటటువంటి ప్రతి వ్యక్తికి కూడా చాలా సెవెంటీ పర్సెంట్ కూడా ఇబ్బందులు లేకుండా సెవెంటీ పర్సెంట్ కట్టే పని లేకుండా ఉంటుంది. మిగతా థర్టీ పర్సెంట్ రాయితీ మాత్రమే సారీ మిగతా థర్టీ పర్సెంట్ మాత్రమే ఇక్కడ దాన్ని సంరక్షిస్తున్నటువంటి వ్యక్తులు కట్టాల్సిన అవసరం ఉంటుంది. సో మనకి రెండు పశువులు అంటే రెండు యూనిట్లు వ్యయానికి one point one one point one five lakhs ఖర్చు అవుతుంది. అదేవిధంగా నాలుగు పశువులు యూనిట్కి వచ్చేసరికి one point eight five lakhs యొక్క డబ్బులు అమౌంట్ అవుతు అవుతుంది. అదేవిధంగా ఆరు ప ఆరు పశువుల నిర్మాణానికి యూనిట్కి వచ్చేసరికి two point three zero lakhs వ్యయం కలిగి ఉంటుంది. సో దీనివలన రైతులకి అదేవిధంగా దాన్ని సంరక్షి సంరక్షిస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా చాలా సులభతరంగా వారి షెడ్లు నిర్మాణం చేసుకుంటానికి గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవకాశాన్ని ఇస్తుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. దీనివలన రైతులు కూడా చాలా సంతోషంగా ఉంటున్నారు. ఎందుకంటే అంతకుముందల పశువులు ఎండల్లో ఎండిపోయి వానలో తడిసిపోయి దానికి ఆరోగ్యాన్ని ఏదో జ్వరం అలాంటివి రోగాలు రావటం ఇబ్బందికరంగా అటువంటి ఉండటం వలన దాని మీద ఖర్చు కూడా పెరిగిపోవటం వలన, ఎందుకంటే ఏమన్నా ఇబ్బందులు రోగాలు వచ్చినప్పుడు మళ్ళీ ఎక్కడో మళ్ళీ వెటర్నరీ డాక్టర్ని తీసుకొచ్చి చూపించి వాళ్ళకి మళ్ళీ డబ్బులు పే చేయాల్సి వస్తుంది. అదేవిధంగా ప్రైవేటుకు సంబంధించినటువంటి డాక్టర్లను కూడా చాలామంది కొంతమంది తెచ్చుకుంటాం. దానివల్ల ఇంకా అమౌంట్ అనేది ఎక్కువ అవటం వలన దీనికి కావలసినటువంటి వ్యయం కూడా పె పెరుగుతుంది. సో దీనివలన ఇక్కడ షెడ్లు నిర్మాణం చేయటం వలన దీని వ్యయం కూడా తగ్గుతుంది. పశువులు కానీ ఆరోగ్యంగా ఉండటం వలన ఎక్కువ పాలు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో మనం తర్వాత గొర్రెలు కానీ మేకలు కానీ కోసం ఇరవై యూనిట్లు, అదేవిధంగా యాభై యూనిట్లు సంబంధించినటువంటి షెడ్లు నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇరవై యూనిట్లు సంబంధించినటువంటి షెడ్డు వాల్యూ వచ్చేసరికి వన్ పాయింట్ త్రీ ల్యాక్స్ కాగా, మరియు యాభై యూనిట్లకు గల షెడ్యూల్ నిర్మాణానికి వచ్చేసరికి two point three zero lakhs వ్యయమవుతుంది. అదేవిధంగా కోళ్ళ కోసం మనము వంద మరియు హండ్రెడ్ మరియు టూ హండ్రెడ్ యూనిట్ గల యూనిట్స్ మనం గవర్నమెంట్ ఆఫర్ చేస్తుంది. సో దీనివలన మనకి ఏది ఎవరైతే కోళ్ళను కోళ్ళ షెడ్లు వేసుకుంటున్నారో వారికి యూ ఎనభై ఎనభై ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది వంద హండ్రెడ్ యూనిట్కి వచ్చి. అదేవిధంగా టూ హండ్రెడ్ నిర్మాణ యూనిట్ నిర్మాణానికి వచ్చేసరికి one point three two lakhs అనేది గవర్నమెంట్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. సో దీనివలన చాలా రైతులు కానీ దాన్ని సంరక్షిస్తున్నటువంటి వ్యక్తులు చాలా ఆనందంగా హ్యాపీగా ఉండటం కూడా జరుగుతుంది. సో ఈ యొక్క వినియోగాన్ని, దీని యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకొని పశువులకి పశువులని చాలా సంరక్షించాలి. సో ఎందుకంటే వాటి వలన మన జీవనం కొనసాగుతుంది కాబట్టి అవి బాగుంటే మనకు కూడా మన ఇల్లు ఇంట్లో కూడా మనం హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ దీనికి సంబంధించినటువంటి షెడ్ల నిర్మాణాన్ని గత సంవత్సరం కూడా పూర్తి చేయడం జరిగింది. సో వారికి ఇంకా కొంతమందికి ఇంకా అమౌంట్ అనేది ఫస్ట్ విడత అమౌంట్ అమౌంట్ అనేది కొద్దిగా పడలేదు కాబట్టి అవి కూడా ఇంకా చాలా బిల్లింగ్ కూడా వేస్తున్నామని కూడా అధికారులు చెప్పడం జరుగుతుంది. ఈ షెడ్ల నిర్మాణం వలన అందరూ కూడా చాలా చాలా పాజిటివ్గా ఉండారు. దీన్ని వాడుకునే అవకాశం ఉంది. అందరూ కూడా పశువులను సంరక్షించడం వలన ఈ చాలా మంచి మంచి అవకాశాలని మంచి పథకాలను కూడా పెడుతున్నారని మన గవర్నమెంట్ని మెచ్చుకోవటం జరుగుతుంది. So thank you.